మహిళలు అన్ని రంగాల్లో కూడా దూసుకుపోతున్న ఈ రోజుల్లో కూడా ఇంకా ఆడపిల్లలంటే వివక్ష చూపే పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా మన దేశంలో ఎన్నో పరిస్థితులు అలాంటివి ఉన్నాయి. ఆడపిల్లల పైన ఇంకా వివక్ష చూపిస్తూనే ఉన్నారు. మధ్యప్రదేశ్లో భోపాల్లో ఇప్పుడు అదే జరిగింది. ఒక తల్లి తనకి పుట్టినటువంటి ఆడబిడ్డని తన తల్లి సహాయంతో ఆ గొంతు నులిమి ఆ చెత్త కుప్పలో పడేశారు. గొంతు నులిమిన తర్వాత ఆ పసిగుడ్డు అలాగా కామ్గా పడి ఉంది. దాంతో చనిపోయిందనుకొని ఆ పసిగుడ్డుని ఒక చెత్త కుప్పలో పడేయడంతో తర్వాత ఆ పసిపాప ఏడవడంతో స్థానికులు చూసి పోలీసులకి ఇన్ఫామ్ చేశారు. పోలీసులు వచ్చి ఒక కమలా నెహ్రూ ఆసుపత్రిలోనైతే చేర్పించారు. వెంటనే వైద్యులైతే అనేక విధాలుగా శస్త్రచికిత్సలు చేసి ఆమెనైతే బ్రతికించారు. తర్వాత ఒక స్వచ్ఛంద సంస్థకైతే ఇవ్వడం జరిగింది. వైద్యులు నిజంగా ఒక నెల రోజుల పాటు ఆ పిల్లనైతే బ్రతికించడం జరిగింది. ఇదే ఇంతకుముందు ఉత్తరప్రదేశ్లో కూడా ఇలాంటి సంఘటనే జరిగింది. తల్లిదండ్రులు వచ్చేసి ఒక 2 నెలలు ఉన్నటువంటి పసిగుడ్డుని ఒక ఫ్లైఓవర్ నుంచి కిందన పడేశారు. ఆ పసిపాప కూడా బ్రతికింది. స్థానికులు అదే విధంగా అక్కడ ఉత్తరప్రదేశ్ దగ్గరలో ఉన్నటువంటి స్థానిక ఆసుపత్రిలో చేర్పించారు. ఇప్పుడైతే తల్లిని అమ్మమ్మని ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు ఈ కేసులోనైతే. అంటే ఇంకా మన దేశంలో ఎంత వివక్ష నడుస్తుందో అర్థం చేసుకోండి. ఆడపిల్లల పైన కుల వివక్ష నడుస్తుంది, ఆడపిల్లల పైన వివక్ష నడుస్తుంది. ఆ వివక్ష నడిపించేది ఒక తండ్రి కాదు, ఒక తల్లి. తండ్రి అంటే ఓకే, వాడికి ఎలాగో ఆడపిల్లలంటే వివక్ష ఉంటే ఉన్నది. కానీ తల్లులు కూడా వివక్ష చూపిస్తే ఇంకా ఆడపిల్లలు ఏ విధంగా భద్రతగా ఉన్నట్లు?